బలహీన, when I'm weak then I'm strong. I know what that verse mean. నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే బలవంతుడిని అని చెప్పగలుగుతాం. అనేక సార్లు చూస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటే ఎంతమంది స్వస్థపరచబడుతూ ఉంటారు. నా కిడ్నీ నా లివర్ బాగున్నప్పుడు కూడా కిడ్నీ లివర్ కొరకు ప్రార్థన చేస్తూ వారు స్వస్థపరచబడుతూ చూస్తా. నన్ను దేవా నన్ను స్వస్థపరచమని పర్వాలేదు ప్రభు అని. కానీ నా దేవుడు చేసింది ఒకటే, నేను నిన్ను స్వస్థపరిచే దేవుడు నన్ను నేను నిరూపిస్తున్నాను, నిరూపించాడు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నా. You see, ఈ సాక్ష్యంలో చెప్తాం బట్టి దేవునికి మహిమ రావాలండి. ఎందుకంటే దేవుడు పట్టించుకున్న దేవుడు, దేవుడు చూసుకున్న దేవుడు. నా జీవితంలో ఒకటే చెప్పగలుగుతాను, ఈ సంవత్సరం మరణాన్ని చూశాను. I've seen the gates of hell. I've seen the gates of hell. మీరు అనొచ్చు, ఈ నొప్పులు బాధలు ఈ అనారోగ్యానికైనా మీరు వేదనతో కొట్టేరు గుండు అంటే, నో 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 నో, ఇదంతా నథింగ్ ఆ సైడ్కి. అది నేను పోయిన తర్వాత వింటారులే, దేవుని రాక ఆలస్యం అవుతాయి. But then I been through the other side of life. I been through the worst. ఇవన్నీ పెయిన్స్ కాదు, ఈ నొప్పులంటే నొప్పులుగా అనిపించలే, గుండె పగిలి విరిగి మొక్కలు మొక్కలైంది. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు రిస్టోర్ చేశాడు అన్న మాటని నేను ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఆ నొప్పి ఈరోజు నాకు లేదు. దేని కొరకు అయితే దేవుని ముందు తగ్గించుకుని ప్రార్థన చేస్తానో దానికి దేవుడు 7 రోజులనే జవాబు ఇచ్చి మొత్తానికి ముగించేశాడు. నాకు 7 రోజుల జవాబు ఇచ్చాడు, 10 రోజుల్లో క్లోజ్ అయిపోయింది. అట్లా చేశాడు దేవుడు. God is a restorer అండి. అండ్ ఈ వాగ్దానం ఈరోజు నేను చదివినప్పుడు that is where I say, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నా లైఫ్లో నేను ఒకటే చూశాను, దేవుణ్ణి ఎంతగా స్తుతిస్తానో అంతగా హెచ్చిస్తున్నాడు, అంతగా విస్తరింపజేస్తున్నాడు, అంతగా వర్ధలింపజేస్తున్నాడు. There is power in thanksgiving. ఒక్క మాటలో మీకు చెప్పి ముగించాలని ఆశపడుతున్నాను. మీరు అడగచ్చు, ఇవన్నీ వింటూ మరి నేను ఎలాగో కృతజ్ఞతలు ఇవ్వాలి? ఒకటి, నీ హృదయంలో మొదటగా కృతజ్ఞత కలగాలి. అంటే ఆయన చేసిన కార్యాలను గుర్తెరగాలి. ఇది దేవుడు చేశాడు, ఇది దేవుని మూలంగా జరిగింది, ఇది దేవుడు జరిగించాడు అని మొదటిగా గుర్తెరగాలి. రెండోది, ఆయన చేసాడు అని గుర్తెరిగిన తర్వాత ఇందాక ధ్యానించిన రీతిగా ఆయనని మహిమపరచాలి మన నోటితో. మన నోటితో ఇతరులకి దేవుడు చేసిన కార్యాలను వివరించాలి. Testify God's faithfulness. దాన్ని బట్టి ఇతరుల జీవితాలు బలపరచబడితే దేవుని నామ హెచ్చించబడుతుంది. మూడోది, దేవుడు నీ జీవితంలో ఏదైనా చేశాడని నువ్వు గుర్తెరిగినప్పుడు నీవు కృతజ్ఞత కలిగి ఉన్న వ్యక్తి అయితే దేవుని కొరకు ఏదైనా చెయ్యి, ఏదైనా చెయ్యి, ఏదైనా పని చెయ్యి. అప్పుడు మా నాన్నగారి సేవలో ఆల్మోస్ట్ మొన్న టెస్ట్ మనీ thanks giving అని చెప్పిన రీతిగానే Lord's Church is not just 8 years. దాని ముందు సార్ నాన్నగారు చెప్పారు, మొన్న మా అన్నయ్య చెప్తూ వచ్చారు, it is not just 8 years. మా నాన్నగారు ministry all through the time my 40 years అని చెప్పొచ్చు, 40 + 8 అని చెప్పొచ్చు. ఎందుకంటే అంతగా చూసి అంతగా వర్ధిల్లిన సేవ ఇది. ఏది చేయకూడదు, ఏది చేయాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి, వీటన్నిటిని కలిపినదే అని చెప్పచ్చు. ఎందుకంటే what I would like to test and testify is, నేను మా నాన్నగారి సేవలో చూశాను చాలామంది ఘనులు, గొప్పవారు, doctors, engineers, big business men, reputed people. ఈరోజు అలాంటి వారు కనబడరు. ఎందుకు చెప్పనా? డాక్టర్ అయినంత మాత్రాన, ఒక రెప్యూటెడ్ మ్యాన్ అయినంత మాత్రాన, ఒక ఆంటర్ప్రెన్యూర్, బిజినెస్ మ్యాన్ అయినంత నేను గొప్పవాడిని, నేను ఏదో చర్చ్లో అలా విఐపి సీట్లో వచ్చిపోతాను, నాకు ఏదైనా విఐపి సీట్ అరేంజ్ చేయి అన్నట్టు అంటారు. బట్ then నేను చూసిన విధానం చూస్తే వారంత పెద్ద ఘనులైన వ్యక్తులైనా కూడా దేవుని సేవలోకి వచ్చి, దేవుని సన్నిధిలోకి వచ్చి కూరగాయలకు వస్తాం, చర్చిను తుడుస్తాం, టాయిలెట్స్ ల్యాబొరేటరీస్ కడుగుతాం. వాళ్ళు వచ్చి అడుగుతారు, అయ్యా మాకు ఏదైనా పని చెప్పండి, టాయిలెట్లు కడగాలని పర్వాలేదు కడుగుతాం. ఎందుకు అంతగా తగ్గించుకుంటాం? The recognising, నా జీవితాన్ని హెచ్చించిన వాడు దేవుడు, నా స్థితిని మార్చిన వాడు దేవుడు, నన్ను ఆ హీన స్థితి నుండి, దావీదు అంటాడు చూడు, గొర్రెలు కాసుకున్న నన్ను రాజుగా సింహాసనాన్ని ఎక్కించింది ఆయన. I'm humble before, I would like to serve him. అందుకని దావీదు రాసిన కీర్తనలు అంటాడు, ఆయన పరిచయం చేస్తాను, I rejoice, I'm happy to serve God. ఈ రోజైతే మనుషుడు దేవుని కొరకు ఏదైనా చేయమంటే ఇచ్చే ఫస్ట్ ఎక్స్క్యూజ్ ఏంటి తెలుసా? మీరు చెప్పండి, ఏం చెప్తారు చెప్పండి? కరెక్ట్, టైం లేదు, నో టైం, టైం లేదు, దేవునికి టైం లేదంట. నీ జీవితాన్ని ఇచ్చి, బ్రతుకునిచ్చి, నిన్ను దీవించి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను ఉన్నత స్థానంలో పెడితే కృతజ్ఞత లేని వ్యక్తులు ఏమంటారు తెలుసా? టైం లేదు. దేవుడు నీకు అదే డైలాగ్ కొట్టాడు అనుకోండి, నీకు టైం లేదండి, ఎలా ఉంటుంది, ఏమవుతుంది నీ బ్రతుకు? ఎంత హెచ్చింపుకి వెళ్తే ఏం ప్రయోజనమో, దేవుడు టైం లేదని మర్చిపోతే ఏమవుతుంది? You see, that is where we have to recognize, serve God. ఏదో ఒక రీతిగా వాడబడండి, ఏదో ఒక రీతిగా పని చేయండి. See, I'm being an role model and example. I'm challenging myself. నాకు నేను ఛాలెంజ్ చేసుకుంటా. నాకు ఇంత నొప్పులు, ఇంత అనారోగ్యమైన I never complain. నేను ఏదో మెసేజ్ టైంకి వచ్చి మెసేజ్ టైం పోను. కొన్నిసార్లు అక్కడ కూర్చొని పని చేస్తూ ఉంటా, ఇంకా ముందు వచ్చి కూర్చొని ఉంటా, సాటర్డే వచ్చి సెటప్ చేస్తూ ఉంటా, మీటింగ్ అయితే ముందు రోజు రాత్రంతా అక్కడ పనులు చేస్తూనే ఉంటా. ఇంకా it's all the time I'm working. ఎందుకు నాకు పనులు వాళ్ళు లేరా? కమాండ్లు ఇస్తే చేయరా? No no, I take it as a privilege. ఇది నాకు దేవునికి మధ్య ఉన్నది. I'm thankful. నేను పెద్ద కార్లు వెళ్ళినా కూడా, వెళ్ళి అక్కడ రాత్రంతా పనిచేస్తా, ఎవడు కనపడ్డాడు, నేను ఒక్కడే పని చేసుకుంటా, నాతో ఇద్దరు సహోదరులు కనపడతారు, అదే గ్రౌండ్లో పనిచేస్తూ ఉంటా. వై? ఎవరికైనా డబ్బులు ఇస్తే చేసేలేడా? I like to humble. ఇది దేవునికి నేను చేస్తున్నా, దేవుని ముందు నేను దాసుని, దేవునికి పనిచేసే ధన్యత ఇది. It is a blessing. ఈ దీనత్వాన్ని చూసిన దేవుడు ఇంకా హెచ్చిస్తాడు. You see, God likes people who are humbling. That is the key of this ministry, that we keep expanding and growing. ఇంకా let me finish. నాలుగో విధానం, కృతజ్ఞత కలిగిన వ్యక్తి ఎప్పుడు దేవుడికి ఇచ్చే దాంట్లో సనగడండి.
His gifts, in his offerings will always will be genuine heart. కృతజ్ఞతతో ఇస్తాం వేరు, ఫోర్స్తో ఇస్తాం వేరు. ఈరోజు ఉదాహరణ చెప్తున్నాను, చాలామంది దశంభాగం నేను ఏడుస్తారు, ఇవ్వద్దు, దశంభాగం ఇవ్వకపోతే పరలోకానికి వెళ్ళవు నువ్వు అని చెప్పాడు ఎవరన్నా? నువ్వు దశంభాగం ఇవ్వకపోయినా కూడా రక్షించబడిన వ్యక్తి అయితే, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి అయితే పరలోకానికి వెళ్తావు. అందుకని దశంభాగం ఇవ్వక్కర్లేదా? నువ్వు మాట అన్నా, దేవుని ప్రేమించేవారు దేవుణ్ణి మొదటి స్థానంలో పెట్టరా? ఆన్సర్ మీ. దేవుని ప్రేమించేవారు దేవునికి మొదటి స్థానం పెట్టరా? నువ్వు దశంభాగం అంతా డబ్బులు క్యాలిక్యులేట్ చేస్తున్నావు, కానీ దేవుని వాక్యంలో చూస్తే దశంభాగం డబ్బులు క్యాలిక్యులేషన్ కాదు. దేవుడు నీ జీవితంలో నెంబర్ 1 అనేది టెస్ట్ అంతే, అదొక పరీక్ష అంతే. ఇవ్వాల్సిందే అని దేవుడు పెట్టలే, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో చూపివేయని టెస్ట్ పెట్టాడు అంతే. అసలు దశంభాగం ఇవ్వని అక్కడ నియమం పెడతా ముందే అబ్రహాము మెల్కీసెదెకు ఎవరికి సాదృశ్యము? యేసు ప్రభుకి సాదృశ్యము. మెల్కీసెదెక్ అంటే నీతి కలిగిన రాజు అని అర్థం. నీతి కలిగిన రాజుకి ఎవరు నీతి కలిగిన రాజు? యేసు ప్రభు. ఆయనకి ఆయన కలిగిన దశంభాగం అంతటిలో ఉండి 10వ భాగాన్ని మెల్కీసెదెక్ ఇచ్చాడంట. అబ్రహాము కలిగిన అంతటిలో నుండి 10వ భాగం ఇచ్చాడంట. ఎప్పుడు ఇచ్చాడు? దశంభాగం ఇవ్వాలని 600 సంవత్సరాలకు ముందుగానే ఇచ్చాడు. ఎవరమ్మన్నారు? He knew the principle, putting God first. దేవునికి మొదటి స్థానం పెట్టండి అంటే సనుగుతా. దేవుడు అంటాడు, నాకు సనుగుడు వద్దే బాబు, నాకు వద్దు, వద్దే వద్దు, నీది వద్దు, నువ్వే పెట్టుకో, ఇస్తా మనఃపూర్వకంగా లేకపోతే వద్దు. కానీ ఇస్తున్నావా నియమం ప్రకారం విత్తినవాడు నియమం ప్రకారం వస్తాడు. నువ్వు దేవునికి మొదటి స్థానంలో పెడతావు, ఈ భూమిలో అన్ని విషయంలో ఫ్లరిషింగ్ చూస్తావు. కొంతమంది అంటారు, నాకు కొంచెం ఉంది, నేను కొంచెంలో ఏమి ఇస్తాను? ఆ కొంచెమే కదా, కొంచెం ఇస్తానికి ఎందుకు ఏడుస్తావు? ఆ కొంచెం కూడా లేని స్థితిలో ఉన్నాయి. ఆ కొంచెంలో నువ్వు దేవుని మొదలు పెట్టి చూడు, దేవుడు నేను అట్లా. టెస్ట్ is always you. నువ్వు తీసే దాంట్లో ఉంది ఫస్ట్. నువ్వు ఫస్ట్ తీయకుండా దేవుడు నాకు ఇవ్వని, అప్పుడు నాకు సమృద్ధి ఉన్న తర్వాత ఇస్తాననేవాడు కృతజ్ఞత కలిగినవాడు కాదు. ట్రాన్సాక్షన్ చేసినవాడు, నువ్వు నాకు ఇస్తే నేను నీకు ఇస్తాననేవాడు. That is wrong, that is wrong. దావీదు చెప్తాడు, ఏమని చెప్తాడు? నాకు నీకు ఇచ్చే ధన్యత నాకు ఇచ్చావయ్యా. ఆయన అవోల్ పంచేటప్పుడు బైబిల్ చూసినప్పుడు అవోల్ అన్నదప్పుడు సంవత్సరపు దశం భాగాన్ని తీసుకొచ్చినప్పుడు, హార్వెస్ట్ తీసుకొచ్చేటప్పుడు బైబిల్ నియమం ప్రకారం అవోల్ అని ఉంటుంది హీబ్రూలో. అదేంటంటే వాళ్ళు చెప్పాలంట, దేవా నీవు నన్ను దీవించావు, ఐగుప్తులో నేను బానిసకున్నప్పుడు నన్ను బయటికి తీసుకొచ్చావు, నన్ను నా చేతి పనిని ఆశీర్వదించావు, నిన్ను విత్తిన దానికి పంటనిచ్చావు, నాకు కలిగిన రాబడిని దీవించావు. ఇదిగో నువ్వు దీవించావు కాబట్టి నువ్వు ఇచ్చిన దాంట్లో నుండి నేను నీకు తిరిగి ఇస్తున్నాను, తగ్గించుకుని దీనత్వముతో నీకు ఇస్తున్నాను అని చెప్తే యాజకుడు దీవిస్తాడంట. దీవిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంట. అర్థమైందా? There is a transaction. నువ్వు అవాలు చెప్పకుండా ఇస్తే లెక్క కాదు. అదే నూతనం చూస్తాం. హృదయంలో నిర్ణయించుకుని నువ్వు మనఃపూర్వకంగా ఇవ్వాలి. It is out of God love cheerful giver. సంతోషంగా ఇవ్వాలి, సనుగుడితో కాదు. ఇవ్వాలంట అని ఇస్తే దేవుడు అంట నాకు వద్దే వద్దు అంటున్నాడు. Simple as that. ఈరోజు దేవునికి ఇవ్వండ్రా అంటే పాపం అయిపోతుంది.
దేవునికి ఇవ్వండి అన్న బోధనే తప్పుడు బోధన ఒకటేస్తున్నాడు. రాంగ్. ఒక బ్యాలెన్స్డ్ టీచింగ్లో always the first is giving. Always remember why giving. God gave his only son. First దేవుడు ఇచ్చాడు. దేవుడు ఇచ్చాడు కాబట్టి నువ్వు ఇవ్వాలంటున్నాడు. నువ్వు అంటున్నావు నేను ఇవ్వను, దేవుడు మాత్రం నాకు ఇవ్వను అంటున్నావు. ఈరోజు మనుషుడు ఎలా స్వార్థపరుడు ఎలా మాట్లాడతాడు తెలుసా? దేవుడు మాత్రమే నాకు ఇవ్వాలి, నేను ఏది దేవునికి ఇవ్వను, దేవుడే కాబట్టి నన్ను చూసుకోవాలి, నాకెప్పుడు నాకు కలిగింది చాలదో, నాకెప్పుడు దేవుడు ఇవ్వాలి, నన్ను దేవుడు ఆశీర్వదించాలి, నేను మాత్రం దేవుడు జోలికి రాను. Selfish people. ఈరోజు అలాగే ఎవరన్నా బోధిస్తే న్యాయంగా బోధిస్తే స్వార్థానికి అంటారు. అందుకని ఈ చర్చ్లో ఎప్పుడు అంటాం, come test and see, try and see, see how this church runs. That is why I preach with boldness. ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఈ చర్చ్లో అకౌంట్స్లో పడేది నేను ముట్టుకోను, నాకు రాదు. ఈ చర్చిని పోషిస్తానికే కష్టం. ఎందుకంటే ఇన్ని వేల మందిని, ఇంత స్థలము, ఇంత హెవీ రెంట్స్, ఇంత రన్ చేస్తాం ఇంపాసిబుల్. నేను వ్యాపారాలు చేసుకుంటాను, బి వెరీ ఆనెస్ట్. నేను వ్యాపారాలు చేసుకుంటాను. నాకు ఎప్పుడు చెప్తా ఉంటారు, చెప్పకండి మీ స్టోరీ చెప్పకండి, మిమ్మల్ని అక్కడ బ్యాక్ స్టాప్ చేస్తారు అంటారు. Simple. That is the reason I don't open up. But I take care of myself, I live by myself. But then I challenge this ministry. ఇందులో one of the biggest sower నేను, one of the biggest fighter నేను, పని చేసేది నేను. దేవునికి ఇచ్చేదాని గురించి మాట్లాడితే ఈ సేవకుడు దోచుకుంటానికి మాట్లాడుతా అన్నప్పుడు నాకు అంటారు, దేవా చూడు ప్రభా, ఈ పిచ్చోళ్ళని చూడు ప్రభా. దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నన్ను ఇంకా దీవిస్తున్నాడు, ఇంకా హెచ్చిస్తున్నాడు, ఇంకా వర్ధలింపజేస్తున్నాడు. కుళ్ళుకుని ఏడ్చేవాడు ఏడరా, నేను చూపిస్తాను, నేను నీ పక్షాన ఉన్నాను నేను. You say that faithful is my God. That is what I see, that is what I see, that is what I'm challenging you all. ఈ చర్చికి ఒక స్థలం కొనాలంటే కొంతమంది అంటారు, మీకేంటి అన్ని వేల మంది కదా కొనేచ్చు కదా అంటారు. I'll be very honest, it's an open record. Let it be on live. I don't mind because it's all accounted. It's